Triple ఆర్తో ప్రపంచాన్ని షేక్ చేసిన జక్కన్న రాజమౌళి ఇప్పుడు మహేష్ బాబుతో కొత్త గ్లోబల్ అడ్వెంచర్ కథకు శ్రీకారం చుట్టాడు. అభిమానులు ఎంతో కాలంగా SSMB twenty nine అని పిలుస్తున్న ఈ ప్రాజెక్ట్ వర్కింగ్ టైటిల్ గ్లోబ్ ట్రాటర్గా మొదలై ఇప్పుడు పాన్ ఇండియా స్థాయిలో పరుగులు పెడుతోంది. Mahesh Babu యాభైవ పుట్టినరోజు సందర్భంగా జక్కన్న ఓ ప్రీ లుక్ ని విడుదల చేస్తూ అభిమానులకు సర్ప్రైజ్ ఇచ్చాడు. సాధారణ షర్ట్, మెడలో రుద్రాక్ష, నంది, డమరుకం, త్రిశూలం, శివుని మూడో కన్ను ఉన్న పెండెంట్ చైన్, ఇంకా ముఖంపై రక్తపు ఘాట్లు, ఇది కేవలం ఆరంభం మాత్రమే అంటూ రాజమౌళి అభిమానుల ఓపికకు ధన్యవాదాలు తెలిపాడు. ఇంకా అధికారికంగా ప్రకటించకపోయినా ఈ చిత్రానికి జెన్ సిక్స్టీ త్రీ అనే టైటిల్ ఫిక్స్ అయిందనే టాక్ కూడా బలంగా వినిపిస్తోంది. అరవై మూడవ తరం వారసుడిగా Mahesh Babu అరుదైన అపార శక్తి కలిగిన వస్తువుల కోసం చేసే సాహసయాత్ర ఈ కథలో ప్రధానాంశం. కథలో పురాణాల వైబ్, ముఖ్యంగా రామాయణ ప్రేరణతో పాటు సైన్స్ ఫిక్షన్ మిశ్రమం కూడా ఉండబోతోందట. ఆధ్యాత్మిక సాంస్కృతిక వైభవానికి ప్రతీకగా నిలిచే కాశీ ఈ కథకు ప్రధాన వేదికగా నిలుస్తోంది. ఇప్పటి వరకు ముప్పై శాతం షూటింగ్ పూర్తి కాగా ఆగస్టు పదిహేను నుండి టాంజానియాలో జంగిల్ యాక్షన్ సన్నివేశాలను నెల రోజుల పాటు చిత్రీకరించనున్నారు. మొదట కెన్యాలో షూట్ చేద్దామనుకున్నా అక్కడి అస్థిర పరిస్థితుల కారణంగా, అలాగే దక్షిణాఫ్రికా కూడా లాజిస్టిక్ ఇబ్బందులతో డ్రాప్ చేశారు. ఫైనల్ గా టాంజానియా ప్రకృతి సౌందర్యం మాత్రం ఈ సినిమా విజన్ కు సరిగ్గా సరిపోతుందట. Mahesh Babu క్యారెక్టర్ ప్రయాణాన్ని ప్రతిబింబించేలా పలు గెటప్స్ లో దర్శనమివ్వనున్నాడు. ఇండియా నలుమూలల నుండి నటీనటులు పాల్గొనే ఈ చిత్రం నిజమైన పాన్ ఇండియా యాక్షన్ అడ్వెంచర్ గా రూపొందుతోంది. రెండు వేల ఇరవై ఆరు మధ్య నాటికి షూటింగ్ పూర్తి చేసి రెండు వేల ఇరవై ఏడు మార్చిలో గ్రాండ్ రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. అన్ని అనుకున్నట్లు జరిగితే ఇది రాజమౌళి Mahesh Babu కాంబినేషన్ లోనే కాదు, ఇండియన్ సినిమాకు గ్లోబల్ స్టేజ్ పై గర్వకారణంగా నిలిచే మాస్టర్ పీస్ అవుతోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.